అందరికీ నమస్కారం. మా ఛానల్కు తిరిగి స్వాగతం. మన భారతీయ సంస్కృతిలో పితృదేవతలకి విశేష ప్రార్థన ఉంది. ఈ నేపథ్యంలోనే కొన్ని ప్రత్యేకమైన రోజులు సూచించబడ్డాయి. మన పంచాంగాలలో ఉత్తరాయణంలో శిశిర ఋతువు మాఘమాసంలో వచ్చే కృష్ణపక్ష అష్టమిని తిస్రోష్టకా పర్వంగా సూచించబడింది. ఇదేమిటి, దాని విశిష్టత ఏమిటి, ఈ వీడియోలో తెలుసుకుందాం. తిస్రోష్టక అనే పదం సంస్కృతంలోనిది. మూడు అష్టకాలు అని అర్థం. ఇది ప్రత్యేకంగా పితృదేవతలకు సంబంధించి పవిత్రమైన రోజు. మన పురాణాల ప్రకారం తిస్రోష్టక రోజుల్లో పితృదేవతలకు తర్పణం, శ్రాద్ధం నిర్వహించడం చాలా శుభకరంగా భావిస్తారు. దీనివల్ల వారి ఆశీర్వాదాలు పొందగలమని నమ్ముతారు. మన హిందూ ధర్మంలో అష్టక శ్రాద్ధాలు అనేవి చాలా ప్రాముఖ్యతమైనవి. ఇందులో మూడు ముఖ్యమైన అష్టకాలున్నాయి. ప్రథమాష్టక మన పూర్వజులను స్మరించటం, ద్వితీయ అష్టక తర్పణం ద్వారా వారికి శాంతి కలిగే ప్రయత్నం చేయటం, తృతీయ అష్టక వారి ఆశీర్వాదాలు పొందడం. ఇది కేవలం ఒక సాంప్రదాయం మాత్రమే కాదు, మన కుటుంబం వంశానికి సంబంధించి ధార్మికమైన బాధ్యత కూడా చూపిస్తుంది. తిస్రోష్టక పర్వం ఈ కింది విధంగా ఆచరిస్తారు. ఉదయమునే లేచి స్నానం ఆచరించి గృహం శుద్ధి చేసి మనకు తెలుసున్న పెద్దవారిని సలహా తీసుకుంటూ తర్పణం శ్రాద్ధం చేయవలెను. పితృదేవతల కోసం బ్రాహ్మణ భోజనానికి ఏర్పాట్లు చేయాలి. పుణ్యకార్యాలు, అన్నదానం చేయడం చాలా మంచిది. ఈ విధంగా మన పితృదేవతల వల్ల ఆశీర్వాదం పొందాలంటే వాళ్ళ పట్ల గౌరవాన్ని, కృతజ్ఞతను తెలియజేయాలి. ఈ పర్వం కోసం మీరు కొత్తగా తెలుసుకుంటున్నారా? మీ అభిప్రాయాలు కామెంట్లో తెలియజేయండి. ఈ సమాచారం ఉపయోగపడిందనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మికమైన విషయాల కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి.